అడుగుతున్నారు? డంప్ యార్డ్ తెచ్చి మా నెత్తిన వేయద్దు అంటున్నారు. మా నల్లవెల్లి, ప్యారానగరు, మా గుమ్మడిదల మండలం అంతా ఆగమైపోతుంది. ఆ డంప్ యార్డ్ ఇక్కడ వేస్తే మా భూగర్భ జలాలు కలుషితమైపోతాయి, ఈ చుట్టుపక్కల పర్యావరణం దెబ్బతింటది, మా పిల్లల ఆరోగ్యాలు దెబ్బతింటాయి, మాకు లేని రోగాలు వస్తాయి. ఆ నర్సాపూర్ చెరువు ఇవాళ పర్యా పర్యాటకానికి చిరునామాగా ఉన్నటువంటి నర్సాపూర్ చెరువు రేపు పూర్తిగా కలుషితమైపోతుంది, మాకు ఈ గుమ్మడిదల మండలమే ఆగమైతుంది కనుక ఈ డంప్ యార్డు వద్దు అని మీరు అంటున్నారు. నిజానికి గతంలో కూడా మీరందరూ కూడా అప్పుడు నా దృష్టికి మైపాల్ రెడ్డి అప్పుడు ఎమ్మెల్యే గారు కావచ్చు, మీ ఇక్కడ ఉండే మా గోవర్ధన్ రెడ్డి సీనియర్ నాయకులు కావచ్చు, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ వద్దని నాకు చెప్తే అప్పుడు నేను ప్రభుత్వంలో మాట్లాడి దీని పనులను ఆపించి అది ఇక్కడ జరగకుండా మేము చేసాం. కానీ ఇప్పుడు ఎట్లా చేస్తున్నారంటే ఏదో ఎమర్జెన్సీ లెక్క అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చి ఊర్ల మీద పడి నూరు నూట యాభై మంది మొగోళ్ళని ఎత్తుకుపోయి సంగారెడ్డిలో పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఒకటేసారి దొంగలు ఊరి మీద పడ్డట్టు ఓ వెయ్యి మంది పోలీసు వాళ్ళు, నాలుగైదు వందల టిప్పర్లు రాత్రి రాత్రి పనులు చేసి ఈ మొత్తానికి ఈ డంప్ యార్డ్ పెట్టేటువంటి ఒక కుట్రను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే ఊరు లేని కాడ, ప్రజలు లేని కాడ, ఎవరికి ఇబ్బంది లేని కాడ పెట్టాలి. ఇక్కడే మీరు ప్రజలు అడగలే, ప్రజల అభిప్రాయం తీసుకోలే. ఏమంటే రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు పెట్టినాం, ఏ అది అప్పటిదే రెండు వేల ఎనిమిదికి ఉన్నది అని చెప్పి కొత్త కథలు చెప్తున్నారు. ఇది ఎప్పటిదా అప్పటిదా, ఎవరు పెట్టిండ్రు ఎందుకు పెట్టిండ్రో కాదు, ప్రజల అభిప్రాయాలు కనుక్కోండి. గుమ్మడిదల రైతులు అంటే ఆదర్శవంతమైన రైతులు, బంగారం లాంటి పంటలు పండించే రైతులు సంగారెడ్డి జిల్లాలో గుమ్మడిదల రైతులు. ఇక్కడ కూరగాయలు కానీ, పండ్లు కానీ, పాలు కానీ ఇక్కడ అద్భుతంగా మంచి పంటలు తీసేటువంటి రైతులు ఉన్నారు. ఆరుగాలం కష్టపడే మంచి రైతులు ఉన్నారు. ఇవాళ రైతులందరూ ఏం కోరుకుంటారంటే మా నెత్తిన ఈ డంప్ యార్డ్ పెట్టకండి, మా ప్రజల్ని బతకనియండి అని చెప్పి ఇక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అందువల్ల మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ డంప్ యార్డును రద్దు చేయండి. ఇంకెక్కడన్నా దూర ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది లేని చోట ఈ డంప్ యార్డును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత లగచర్ల చూసినాం, మొత్తం పోలీసులను పెట్టి భూములు గుంజుకొని గిరిజన రైతులను జైళ్ళలో పెట్టి బలవంతంగా భూములు గుంజుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడే మాణిక్యరావు గారు చెప్పినట్టు పచ్చటి పొలాలు ఉన్నటువంటి న్యాల్కల్లో అక్కడ కూడా ఫార్మాసిటీ పెట్టమని చెప్పి భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మా గుమ్మడిదల మీద పడ్డారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా గుమ్మడిదలను మరో లగచర్ల చేయకండి, మా రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితులు లేరు.
ఇప్పటికే పది రోజుల నుంచి వివిధ రూపాల్లో ధర్నాలు చేస్తున్నారు. అక్కడ ప్యారానగర్లో చేస్తున్నారు, ఇక్కడ గుమ్మడిదలలో కూడా ధర్నాలు చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారు? ఎంత మా పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుంది, మా ఆరోగ్యాలు దెబ్బతింటాయి, మా పంటలు దెబ్బతింటాయి, మా భూములు దెబ్బతింటాయి, మా చెరువులు దెబ్బతింటాయి, మా భూములు దెబ్బతింటాయి, మేము ఆగమైపోతామని చెప్పి ఇలా వద్దంటా ఉన్నారు. నువ్వు ఆలోచించి వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏంది పోలీసు వాళ్ళు ఏంది ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటావు. ఎందుకంటే ఇందిరమ్మ ఎమర్జెన్సీ పెట్టిందట. ఇప్పుడు కూడా ఒక ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉన్నది గుమ్మడిదల. ఏ వెయ్యి వెయ్యి పోలీసు వాళ్ళ, రెండు రెండు వేల పోలీసు వాళ్ళ, ఊళ్ళో మంది ఎందరున్నారో పోలీసు వాళ్ళు అంత మంది పెట్టింది. ఏ పద్ధతి ఇది? అంటే నువ్వు పోలీసులు పెట్టి భయపెట్టిస్తా అనుకుంటున్నావా? ఇదేమైనా ఎమర్జెన్సీ రాజ్యమా? ఇదేమైనా మిలిటరీ రాజ్యమా? ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. నేను ఓట్లేసి గెలిపిస్తే మా నెత్తి మీద డంప్ యార్డ్ పెడతావా? ఓట్లేసిన పాపానికి ప్రజల్ని మోసం చేస్తావా? ఏ ఒక్కటి నువ్వు అమలు చేసినావు ఇప్పటిదాకా? మహిళలకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అంటే ఇవ్వకపోతుంది, ముసలోళ్ళకి నాలుగు వేల పింఛన్ అంటే రాకపాయ్, రైతులకు రుణమాఫీ అంటే సగం కూడా కాకపాయ్. ఏది నువ్వు చేసిన పని? బస్సు ఒకటి ఇచ్చినాడు, అదొకటి తప్పేం లేదు. అన్న కూడా పంచాయతీ ఇక.
మొగోళ్ళను ఆడోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళను గుద్దుమని బస్సు ఒక్కటి పెట్టి.
సో ఈ రకంగా ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాం. సో ఇప్పటికైనా మా గుమ్మడి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మా రైతుల అభిప్రాయాన్ని గుర్తుపెట్టుకొని తక్షణమే ఈ డంప్ యార్డ్ను ప్రజలకు ఇబ్బంది లేని చోట, గ్రామాలు లేనటువంటి చోట, రైతులకు ఇబ్బంది లేని చోట పెట్టాలి తప్ప ఇక్కడ ఈ గుమ్మడిదలలో ప్యారానగర్లో పెట్టద్దని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా తప్పకుండా మీ యొక్క అంశాన్ని రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడతాం. రేపు మళ్ళీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశం స్టార్ట్ అవుతుంది. ఇలా మీరు ఎంత పోరాటం, ఓనాడు బర్రెలు పెట్టిండ్రు, ఓనాడు గొర్రెలు పెట్టిండ్రు, ఓనాడు మహిళలు కూర్చున్నారు, ఓనాడు పిల్లలు కూర్చున్నారు, ట్రాక్టర్ల ర్యాలీ పెట్టిండ్రు, వివిధ రూపాల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు కొట్లాడుతూ ఉన్నారు. మీ పోరాటాన్ని రేపు అసెంబ్లీలో మాట్లాడతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇట్లా ఎయిర్ ఫోర్స్ ఉన్న కాడ పది కిలోమీటర్ల చుట్టూలో డంప్ యార్డ్ పెట్టద్దు, మా విమానాలకు పక్షులు అడ్డం వస్తాయి, మా ఫ్లయింగ్ జోన్ ఎఫెక్ట్ అవుతుంది అని ఎయిర్ ఫోర్స్ అకాడమీ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కూడా ఇక్కడ డంప్ యార్డ్ పెట్టద్దు అని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చారు. మరి ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పెట్టినా కూడా నువ్వు స్పందించావా? ఇలా ఈ గుమ్మడి వాళ్ళు అప్పుడే ఎయిర్ ఫోర్స్ దిండిగల్ అకాడమీ ఆ రోజుల్లో పదిహేను వేల ఎకరాల భూములు పోయినాయి. ఆ ఎయిర్ ఫోర్స్ అకాడమీ పెట్టి అట్లా పరిశాన్ చేస్తుంది. ఇప్పుడు మళ్ళా డంప్ యార్డ్ పెట్టి ఉన్నోళ్ళను బతక చేయకుండా ఇట్లా పరిశాన్ చేయబట్టింది. సో ఇప్పుడు ప్రజల అభిప్రాయం చూసినా, ఎయిర్ ఫోర్స్ అకాడమీ అభిప్రాయం చూసినా, ఏ రకంగా చూసినా డంప్ యార్డ్ ఇక్కడ పెట్టడం అనేది శ్రేయస్కరం కాదు. ఆలోచన విరమించుకోండి, మీ టిప్పర్లు వాపసు తీసుకోండి, మీ పోలీసు వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొని ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజల ఆలోచనల్ని గౌరవించాలని చెప్పి కూడా ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవక మొండికపోతే మాత్రం నీకు తగిన శాస్తి తప్పదు. రేపు మరి నువ్వేం శాశ్వతం కాదు, నువ్వేం పర్మనెంట్ కాదు. కానీ ఇట్లా నువ్వు నీ చేతిలో అధికారం ఉందని పోలీసు వాళ్ళని పెట్టావు, మిలిటరీని పెట్టావు, బలవంతంగా పనిచేయదు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, బుద్ధి రాదా నీకు? హైకోర్టు చెప్పినాక కూడా పనులు ఎట్లా కొనసాగిస్తావు? హైకోర్టు పనులు ఆపండి అని చెప్పింది, ఒక్కసారి కాదు రెండు సార్లు చెప్పింది. ఇవాళ కోర్టు చెప్పిన తర్వాత మీరు పనులు ఎట్లా ఎందుకు ఆపరు? పనులు ఎట్లా కొనసాగిస్తారు మీరు? ఇంకా బోర్లు వేస్తున్నారు అక్కడ, ఇంకా రోడ్లు వేస్తున్నారు అక్కడ, ఎట్లా రోడ్లు వేస్తారు? High court as it is ఆపండి, సర్వే చేయండి, ప్రజల అభిప్రాయాలు తీసుకోండి, ఈ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఇచ్చిన అభిప్రాయం దృష్టిలో పెట్టుకోండి అని కోర్టు చెప్పినాక కూడా మీరు ఇంకా కూడా రోడ్లు వేస్తా ఉన్నారు. తక్షణమే ఆ రోడ్డు పనులు ఆపాలి. నేను అడుగుతున్న జిల్లా కలెక్టర్ గారిని, రేపు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. రేపు కోర్టు నిన్నే హైకోర్టు పిలుస్తుంది. రేపు కలెక్టర్ గా హైకోర్టు ఆర్డర్ను అమలు చేయకపోతే ఆ బాధ్యత కలెక్టర్ గారి మీదనే ఉంటది. నేను హెచ్చరిస్తా ఉన్న సంగారెడ్డి జిల్లా కలెక్టర్ను, హైకోర్టు ఆ ఉత్తర్వులను గౌరవించండి, ఆ రోడ్డు పనులను వెంటనే ఆపాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్ గారిని హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, రేపు మీరు కూడా రెస్పాన్సిబుల్ అవుతారు. బలవంతంగా మీరు పనులు జరిపి.